Welcome to D6. This is Professor Vinod Kumar, National SC/ST Hub, Ministry of Micro Small Medium Enterprise, Government of India. ఈరోజు మినిస్టర్ జీతన్ రామ్ మంజీ గారు వచ్చారు ఇవాళ యూసుఫ్గూడలోని కార్యాలయానికి. దాంట్లో ప్రత్యేక క్రెడిట్ లింక్ క్యాపిటల్ సబ్సిడీ పథకం ఉంది. టాప్ 50 ఎన్ఆర్ఎఫ్ యొక్క శిక్షణ ఫీజు మేనేజ్మెంట్ ఇన్స్టిట్యూషన్కు 90% తిరిగి శిక్షణ 1 లక్ష రూపాయల శిక్షణ ఇస్తూ వాళ్ళకి 90% సబ్సిడీ ఉంది. ప్రత్యేక మార్కెటింగ్ సదుపాయం ఉంది. సింగిల్ పాయింట్ రిజిస్ట్రేషన్ స్కీమ్ కింద వారికి 100% ఇవాళ సింగిల్ పాయింట్ రిజిస్ట్రేషన్ స్కీమ్ కింద 100% సబ్సిడీ ఉంది. కెపాసిటీ బిల్డింగ్ కార్యక్రమం ఉంది. వివిధ సభ్యత రుసుము ఎగుమతి ప్రమోషన్ కౌన్సిల్స్ ఉంది. బ్యాంక్ లోన్ ప్రాసెసింగ్ ఉంది. ప్రభుత్వ టెండర్లో పాల్గొనడము, పనితీరు బ్యాంక్ గ్యారంటీ కోసం, బ్యాంక్ ఛార్జీల కోసం, ప్రభుత్వ ఈ కామర్స్ పోర్టల్స్ యొక్క సభ్యత రుసుము, పరీక్షల ఛార్జీలు, ప్రత్యేక విక్రేత అభివృద్ధి కేంద్రాలు, ఇలా చాలా అంటే చాలా ఎస్సీ ఎస్టీలకు సంబంధించి అనేక రాయితీ కార్యక్రమాలు ఉన్నాయి ఇందులో బ్రోచర్లో. అవి బ్రోచర్ వరకే పరిమితం. ఈ బ్రోచర్ ఏదైతే ఉందో ఆ బ్రోచర్లో ఉన్నది ఒక్కటి అమలు అయితే లేదు. పైగా వీళ్ళకు ఒక 500 ఎకరాల ఘట్కేసర్లో ప్రభుత్వ స్థలం ఉంది. దాదాపుగా యూసుఫ్గూడలో 200 ఎస్సీ ఎస్టీ యూనిట్లు ఉన్నాయి. వాళ్లకు అరాకొర లోన్ సౌకర్యం ఇచ్చారు. కనీసం వాళ్ళకి ల్యాండ్ లేదు. ఆ ల్యాండ్ ఒక 200 ఎకరాలలో పెడితే మొత్తం ఈ 200 మంది వాళ్ళ యొక్క ఉత్పత్తులను అక్కడ వాళ్ళు ప్రత్యేకంగా ఒక ఎస్సీ ఎస్టీ హబ్ ఏర్పాటు చేస్తే ఆ హబ్లో వీళ్ళు అక్కడ సొంత బిల్డింగ్లలో ప్రభుత్వమే ఎస్సీ ఎస్టీ హబ్ కనుక ఏర్పాటు చేస్తే అక్కడే పారిశ్రామిక వాడలుగా ఏర్పాటు చేసేసి డెవలప్ చేసుకుందామని వీళ్ళు తెలంగాణ వచ్చిన కాంచెల్లి ఇంతవరకు వచ్చిన దగ్గరికి వెళ్ళి వినతి పత్రాలు ఇస్తూనే ఉన్నారు వీళ్ళు. కానీ ఇంతవరకు ప్రభుత్వం ఆ ప్రభుత్వం పట్టించుకోలే, నా ఈ ప్రభుత్వం పట్టించుకోలే. అంటే ఎస్సీ ఎస్టీలు అంటే ఎంత చులకనో ఒకసారి సిగ్గు లజ్జ ఉంటే డిప్యూటీ సీఎం లాంటి వాళ్ళు దళితుడే, ఇంకొక సీనియర్ మంత్రి ఉన్నాడు దళితుడే, ఇద్దరు కూడా ఒకరు ఎస్సీ ఉపకులం, ఒక మాల ఉపకులం, ఒకరు మాదిగ ఉపకులం. కానీ వీళ్ళకి మాత్రం వీళ్ళ విషయాలు పట్టించుకునే నాదులు లేడు.
ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ ఏంది ఎస్సీ ఎస్టీలు వాళ్ళకు పేరుకే ఉన్నారు, బానిస బతుకులు బతుకుతారు. ఒక్కరు కూడా సిగ్గు శరం లేకుండా ఇవాళ వీళ్ళకి ఎంతగానో మొత్తుకున్నా సహకారం కావాలన్నా, పారిశ్రామికవేత్తలుగా ఎదగాలన్నా సహకారం లేకపోతే, రాష్ట్ర ప్రభుత్వం నుండి సహకారం లేకపోతే అగ్రవర్ణాలంటే పట్టించుకోలేదు. మరి మీరేం చేస్తున్నారు? మీరెందుకు పట్టించుకోవట్లేదు? మీరెందుకు ఆ సీట్లల్లా ఎవరి కోసం మంత్రులు అయి ఉన్నారు? మీరు ఏమన్నా ఓపెన్ కేటగిరీలో అయినరా మంత్రులు లేకపోతే ఎమ్మెల్యేలు? మీరంతా అయింది రిజర్వేషన్లే కదా. మరి ఈ వర్గాలను పట్టించుకోకపోతే, పారిశ్రామికవేత్తలు ఎదగకపోతే ఈ సమాజం ఎట్లా బాగుపడుతుంది? ఎస్సీ ఎస్టీ సమాజం వాడికి ఒక్కొక్కటి కోట్ల రూపాయల సబ్సిడీ, ఒక్కొక్కటి లక్షల కోట్ల రూపాయలు ఎగ్గొడుతున్నారు. అగ్రవర్ణాలంతా వేల కోట్లు ఎగ్గొడుతున్నారు, వందల కోట్లు ఎగ్గొడుతున్నారు కొడుకులంతా. బ్యాంకులకు వీళ్ళకు కోటి రూపాయలు ఇవ్వమంటే ఇస్తలేరు బ్యాంకులు. మరి మంత్రివర్గం ఎందుకున్నదా? పీకనికి ఉందా? ఏం పీకనికి ఉంది? ఇవాళ ఎస్సీ ఎస్టీల కోటాలో మంత్రులైన వాళ్ళు ఏం పీకనికి ఉన్నారు అక్కడ? ఎమ్మెల్యేలు, ఎంపీలు. నాలాంటి వాడు చదువుకున్నవాడు ఇలా ఇంతగానో అడగాల్సిన పరిస్థితి, మాట్లాడాల్సిన పరిస్థితి ఏంటంటే దరిద్రంగా దారుణంగా బలమైన పరిస్థితులు ఉన్నాయి అక్కడ. మరి మంత్రి గారు వచ్చారు ఇవాళ. పాప ఆయన మాజీ ముఖ్యమంత్రి, ఆయన స్వయంగా ముఖ్యమంత్రి, స్వయంగా కుల వివక్షతకు ఎదుర్కొన్న మంత్రి ఈ జితన్ రామ్జీ. స్వయంగా ముఖ్యమంత్రి హోదాలో గులోకి ఆయన పోని పరిస్థితి. అంతటి వివక్షతను ఎదుర్కొని ఇలా ఏదో అడుగులేస్తుంటే వాళ్ళకి అగ్రవర్ణాలకు అడుగులకు అడుగులొత్తుతూ బ్యాంకర్ల సహకారం ఉండదు, మంత్రుల సహకారం ఉండదు, ఎమ్మెల్యేల సహకారం ఉండదు. వీళ్ళు ఎట్లా డెవలప్ అవుతారు? వీళ్ళు ఎవరు పట్టించుకోవాలి? అగ్రవర్ణ రెడ్డి ముఖ్యమంత్రి, రెడ్డిల మొత్తం రెడ్లకి కోట్లు కోట్లు వేల కోట్లు భూములు, ఎకరాల భూములు అన్ని కథ. కార్పొరేషన్ చైర్మన్లు, మంత్రులు, ముఖ్యమంత్రితో పదవితో సహా వందల ఎకరాలు వేల కోట్ల సంపాదన వాళ్ళకు ఉండాలి. కానీ ఎస్సీ ఎస్టీలకు ఒక కోటి రూపాయలు ఇవ్వడానికి వస్తున్నాయి బ్యాంకులు. మరి వాళ్ళ మా 25% బడ్జెట్ మాకేమైంది? మాకు ఎంఎస్ఎంఈలో 4% బడ్జెట్ ఏమైంది? మ్యాండేటరీ ఎస్సీ ఎస్టీలో ఖర్చు పెట్టాలనే చట్టం ఏమైంది? ఎక్కడ అమలు అవుతుంది? సప్లా నిధులు ఏమైనాయి? ఇవన్నీ ఎక్కడ కూడా పట్టించుకోని పరిస్థితి. తెలంగాణ ఎస్సీ ఎస్టీ అయితే మరీ దుర్మార్గంగా, పారిశ్రామికవేత్తల పరిస్థితి అయితే మరీ దుర్మార్గంగా ఉంది.
నేను ఇవాళ SC ST national SC ST hub వాళ్ళు ఇన్విటేషన్ మేరకు అక్కడ వెళ్ళడం జరిగింది. కానీ ఎక్కడ ఇవాళ టీ హబ్ కానీ లేదంటే టీ హబ్ దళారులకే ఇచ్చింది ఆడ డబ్బులు. అది దళారీ సంస్థ టీ, అది డిక్కీ, అది దళారులు కొంతమంది బాగు పెట్టడానికి మాత్రమే ఆ డిక్కీ ఏర్పడ్డది. ఆ డిక్కీ వల్ల ఎవరు లబ్ధి పొందలేదు. ఆయన ఒక్కడే, ఆ నర్ర రవికుమార్ ఒక్కడే, ఆయన కుటుంబం ఆయన బంధువర్గమే లబ్ధి పొందింది తప్ప ఎవడు లబ్ధి పొందలేదు. ఇట్లాంటి దళారి నా కొడుకులు ఉండబట్టే ఇవాళ ఈ దుస్థితి ఉంది. ఆ దళారి నా కొడుకులను ఇలా సపోర్ట్ చేస్తూ గత ప్రభుత్వము ఎక్కడ ఎస్సీ ఎస్టీలను డెవలప్ కానీయలేదు, దళారులు మాత్రమే డెవలప్ అయ్యారు. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఆ బంధాలను నడుస్తుంది, దానికి దీనికి తేడా లేదు. అందుకే నాలుగో ప్రత్యామ్నాయం రావాలి. ఇవాళ congress, bjp, బీఆర్ఎస్కు నాలుగో ప్రత్యామ్నాయంగా ఈ ఎస్సీ ఎస్టీలు, బీసీలు, బడుగు బలహీన వర్గాలంతా ఇవాళ రాజకీయ నిర్ణయం తీసుకోవాలి. వీళ్ళను మొత్తం వీళ్ళ అధికారం నుండి దించాలి, వీళ్ళ మదాన్ని దించాలి, అధికార మదాన్ని దించాలి వీళ్ళు, లేకపోతే బతుకులేదు. ఆ దిశగా అడుగులు వేయాలి. అందుకే ఇవాళ నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత చూసింది అదే, నేషనల్ ఎస్సీ ఎస్టీ హబ్బు ఏమాత్రము ఈ సమాజానికి, ఎస్సీ ఎస్టీ సమాజానికి ఉపయోగపడతలేదు. మరి దీన్ని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా వాళ్ళు కోరుతున్నట్టు ఘట్కేసర్లో ఏదైతే ప్రభుత్వ భూమి 500 ఎకరాల భూమి ఉందో అక్కడ ఎస్సీ ఎస్టీలకు సుమారు కనీసం 200 ఎకరాల భూమి ఇవ్వాలని చెప్పేసి నేను జితన్ రామ్జీ గారిని విజ్ఞప్తి చేయడం జరిగింది. మరి వారు ఏ మేరకు స్పందిస్తారో వేచి చూద్దాం. ఖచ్చితంగా ఆ దిశగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలను పట్టించుకోవాలి. వెంటనే ఘట్కేసర్లో ప్రభుత్వ భూమిలో కనీసం ఒక 200-300 ఎకరాల భూమి కేటాయిస్తే, ప్లస్ అలాగే వాళ్ళకి సబ్సిడీ రుణాలు ఇస్తే వాళ్ళు బాగుపడతారు, వాళ్ళ జీవితాలు బాగవుతాయి. దాని ద్వారా ఆధారపడ్డ వేలాది మంది ఉద్యోగులు, పనిచేసుకునే వాళ్ళు, కార్మికులు, కర్షకులు బాగుపడతారు. ఆ దిశగా ఎస్సీ ఎస్టీలకి ప్రోత్సాహం ఇవ్వాల్సిందిగా D6 and D-JAC తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాను. జై భీమ్, జై పోలీస్ మీడియా.